ఏపీపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలపై వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి mithun reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. షర్మిల దుష్టశక్తుల ట్రాప్లో పడ్డారని, ఆమెను చూస్తే జాలి వేస్తోందన్నారు. చంద్రబాబు డైరెక్షన్లోనే షర్మిల నడుస్తున్నారని mithun reddy ఆరోపించారు. ఏలూరులో జరిగే సభకు ఉమ్మడి తూర్పు, పశ్చిమ, కృష్ణా జిల్లాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు హాజరవుతారని mithun reddy తెలిపారు. చింతలపూడి ఎమ్మెల్యే ఎలీజాకు పార్టీలో సముచిత స్థానాన్ని కల్పిస్తామని mithun reddy చెప్పారు.
ప్రజలందరి ఆశీర్వాదాలతో, ప్రజలందరి మన్ననలతో ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఏదైతే ప్రజలు ఆశించి ఆయన్ని ముఖ్యమంత్రిని చేశారో, ప్రజల నమ్మకాన్ని ఏమాత్రం వమ్ము చేయకుండా ప్రజలు ఆశించిన దానికన్నా ఎక్కువగా వారికి మేలు చేస్తూ ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు రెండిటినీ కూడా రెండు కళ్ళుగా భావించి, ఇంకొక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన సమయంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంతా కూడా గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా తన అస్తవ్యస్త పరిపాలనతో ఆర్థిక వ్యవస్థను మొత్తం చిన్నాభిన్నం చేశాడో మనకందరికీ కూడా తెలుసు. అటువంటి ఆర్థిక సంక్షోభాన్ని ఒక రకంగా మన రాష్ట్రం ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి తరుణంలో ఒక పక్క రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడం మాత్రమే కాకుండా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను రెండింటినీ కూడా